ఆరు నెలలు జైలు పోయిన అంటున్నావు. ఎవరి కోసం పోయినావు ఆరు నెలలు జైలుకు? తెలంగాణ ప్రజల కోసం పోయినవా? నువ్వు లిక్కర్ స్కామ్ చేసి, నువ్వు మీ పార్టీలో ఉన్నటువంటి అధికారాన్ని వినియోగించుకొని లిక్కర్ స్కామ్ చేసి నువ్వు జైలు పోయినావు తప్ప ఇలా తెలంగాణ ప్రజల కోసం కాదు. అందుకే ఇలా మీ నాయన గాని, మీ అన్న గాని, మీ బావ గాని నిన్ను పక్కన పెట్టి బయటికి పంపిస్తున్నందుకు కళ్ళు తెరిచి గత పదేళ్లలో తెలంగాణకు జరిగిన విధ్వంసాన్ని నువ్వు బయట పెట్టినందుకు మేము స్వాగతిస్తున్నాం. ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి మీ నాయన చేసిన అప్పులు, మీ అన్న చేసిన తప్పులు ఒక్కొక్కటిగా తెలంగాణ ప్రజలకు చెప్పి ఇవాళ మీరు తెలంగాణ ప్రజల పట్ల మీ విశ్వాసాన్ని చాటుకుంటున్నందుకు సంతోషిస్తున్నాం. మీరు మీ పార్టీలో గౌరవం లేనప్పుడు, మీకు అందులో వాల్యూ లేనప్పుడు ఇవాళ ఇవన్నీ బయటకు వస్తున్నాయి. మరి పదేళ్ల అధికారం అనుభవించి తెలంగాణ ప్రజలను అరిగోస పెడుతున్నప్పుడు ఎందుకు ఎమ్మెల్సీ కవిత గారు మాట్లాడలేదు? ఇవాళ నీకు పార్టీలో స్థానం కల్పించకుండా నిన్ను కరవపాకు లెక్క పక్క పడేస్తే ఇవాళ వచ్చి బయటకు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా ఎమ్మెల్సీ కవిత గారు మీ పరిపాలన గురించి, మీ పదేళ్ల విధ్వంసం గురించి కళ్ళు తెరిచి రైతుల గురించి, సామాజిక న్యాయం గురించి మాట్లాడేందుకు నిన్ను హర్షిస్తున్నాం. అదేవిధంగా నువ్వు పార్టీలో జరుగుతున్నటువంటి మీ కుమ్ములాట ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలుగా విడిపోవడం ఖాయం.